పురాణ పురుషుడు 22వ అధ్యాయము. నాటి రాత్రి నుండియే దేవకీ వసుదేవులు ద్వాదశాక్షరీ మంత్రమును మంద్రముగా గానము చేయనారంభించిరి. వారికి బాహ్య ప్రపంచ స్మృతి తక్కువగను, హృదయాంతర్గతమైన మంద్రలోకముల స్మృతి ఎక్కువగాను భాసించెను. ఆకలి దప్పులు లేవు. భటులు దినమునకు 2 మారులు అధికారులను గొనివచ్చి ద్వారములు తీయించుట, అన్నపానీయాదులను సంసిద్ధపరచుట, గృహమార్జనము, ధూళి దులుపుట, మరల తాళములు బిగించుట లీలగా ఏవో సంచలనముల వలె మాత్రము ప్రజ్ఞకు దూరదూర సీమల నుండి అనిపించుచుండెను. తలుపులు తెరచిరని కాని మూసిరని కాని అభిప్రాయము లేదు. సకాలముగా స్నానాది నిత్య సంస్కారములు అప్రయత్నముగా జరుగుచుండెను. ఒక్కొక్కప్పుడు కొలది క్షణములు బాహ్యప్రజ్ఞ తోచినప్పుడు స్నానము చేసితిమా లేదా, తిలకము ధరించితిమా లేదా అని సందేహము కలుగుచుండెను. వెంటనే ఒకరినొకరు చూచుకొని అప్రయత్నముగా సర్వము నిర్వర్తింపబడుట గమనించి నవ్వుకొనుచుండిరి. మంత్రదేవతయే స్నానము, వస్త్రము, తిలకధారణము, అతడే జీవిత సర్వస్వమని పూర్వాచార్యులు చేసిన స్తోత్రములకు అంతరార్థములు వారికి స్పష్టపడుచుండెను. వారి అనుభవమున నిత్యము దైవమే స్నానము చేయుచున్నాడు, ధౌత వస్త్రములను ధరించుచున్నాడు, తిలకము దిద్దుకొనుచున్నాడు. దైవమే అన్నపానీయములను సకాలమున స్వీకరించుచున్నాడు. దేహమునకును జీవునకును గల సంబంధమైన మనస్సు సమాధియందు కరగి జారిపోయెను. కనుక వారికి ఆకలి తెలియదు. అయినను వాసుదేవుడు మంత్రమూర్తియై భుజించుచుండును. దప్పిక తెలియదు. దైవమే పానీయమును గ్రోలుచుండును. జిహ్వకును పానీయమునకును దప్పికకును తమకును అంతర్యామి దైవమే. లౌకిక కార్యనిర్వహణములయందు నిమగ్నమైన వానికే ఒక్కొక్కప్పుడు కంటి ఎదుట గల వస్తువులు కనుపింపవు. ఇక మంద్రమయమైన సమాధిలో అహోరాత్రములు గడుచుచున్న దేవకీ వసుదేవులకు వస్తువులును వ్యక్తులును అస్తిత్వమున ఉందురా? వికల్పము లేని వాసుదేవుడొక్కడే అన్ని రూపములతో తిరుగుచుండెను. ఎదుటనున్న లోకము వేరు, వారికి గోచరించు లోకము వేరు. వారికి అహోరాత్రములే వాసుదేవుని పరివారమునందలి ఆది దంపతులుగా గోచరించిరి. అట్లే భూమి ఆకాశము అదితి కశ్యపులుగా కనిపించి సృష్టిరూపుడైన వాసుదేవుని గూర్చి తపస్సు చేయుచుండిరి.
ప్రాతఃసంధ్య వినతగా అహస్సు అను సగము శరీరము గల దేవతను అనూరుడుగా ప్రసవించెను. సూర్యుని సుపర్ణుడుగా అండము నుండి వెలుగు రెక్కలతో విప్పారునట్లు పొదుగుచుండెను. సాయం సంధ్య కద్రువగా కనిపించెను. పశ్చిమమున దిగిపోవుచున్న రంగుల కిరణములు పుట్టలలో దూరుచున్న పాములుగా భావన కలిగెను. సంధ్యలలో పిట్టల శబ్దములు వేదఘోషలుగా, ఋతువులు ఛందస్సులుగా వినిపించెను. వెలుపల జరుగు జనుల సంభాషణములు అంతర్లీనమైన ప్రాణము నుండి తెగిపోయిన మానసిక ప్రలాపములుగా, శబ్దబ్రహ్మము నుండి విడిపోయిన శబ్ద శవములుగా కనిపించెను. వినిపించుచున్న శబ్దములన్నీయు శబ్దమూర్తి అను సముద్రము నుండి లేచి మరల పడి మాయమైపోవు తరంగములుగా వినవచ్చెను. వారి మంద్రమయ సమాధిలో సనక సనందనాదులు, సప్త ఋషులు, మనువులు, సూర్యచంద్రవంశ ప్రభువులు వచ్చిపోవుచుండిరి. నారదాది దివ్యమునులు గానము చేయుచు నాదమునందు యానము చేయుచుండిరి. దండ కమండలువులు, జపమాల, త్రిశూలము ధరించి బ్రహ్మచారిణి రూపమున వచ్చి శైలపుత్రి దేవకీదేవి నుదుట విభూతి నుంచి పోవుచున్నట్లు అనుదినము దర్శనమిచ్చెను. బాహ్యప్రజ్ఞ కలిగి వసుదేవుడు తిరిగి చూడగా దేవకి ముఖమున విభూతి అంటియుండెను. వాయువులు సప్తమరుత్తులై, సూర్యకాంతులు సప్తాశ్వములై దేవకికి తమ స్పర్శను కలిగించెను. బ్రహ్మాండమునందు గాలి కదిలినప్పుడెల్లా దేవకి గర్భమున కదలిక కలుగుచుండెను. సూర్యకాంతులు సోకినప్పుడెల్లా గర్భమందలి శిశువునందు వేడిమి ఎక్కువై తగ్గుచుండెను. ఆకాశమున మేఘములు పరువెత్తినప్పుడెల్లా గర్భమందలి శిశువు కాలు చేతులు కదిలించుచుండెను. భరతభూమికి మూడు దిక్కుల నుండి సముద్రములలో అలలు లేచినప్పుడెల్లా దేవకి గర్భమున తెరలు తెరలుగా నొప్పులు కలుగుచున్నవి. భరతభూమి యందలి పుణ్యనదుల జలప్రవాహమంతయు ఆమె గర్భస్థ శిశువు దేహనాళములలోని రక్త ప్రసారముగా స్పర్శజ్ఞానము కలిగించెను. ఇట్లు 7 దినములు అఖండ దీక్షగా వాసుదేవుడు మంత్రమూర్తి అయి వెలుపల లోపల విహరించెను. అష్టమి నాటి రాత్రి దేవకి ప్రసవ వేదన పడుచున్న వార్త విని కంసుడు వచ్చి చూచి కావలి వారిని అధికారులను హెచ్చరించి వెడలిపోయెను. భటులు సూర్యాస్తమయానంతరము రెండవ జాము ప్రారంభమున అన్నపానీయాదులను కొనివచ్చి పై అధికారులకు కబురంపిరి.
వారు వచ్చి తాళములు తీసి ఆహార పదార్థములు లోపలికి పంపిన వెనుక ఆకాశము ఆకస్మికముగా కారు మేఘముతో నిబిడీకృతమైనది. చిమ్మ చీకట్లు ముంచుకొని వచ్చినవి. పెద్ద సుడిగాలి వీచి కావలివారి దివిటీలు ఆరిపోయినవి. కన్నుగానని చీకటిలో పై అధికారులు తమ దేహములందలి వస్త్రములు పెనుగాలిచే వస్త్రాపహరణము చేయబడుచుండగా కొంగులు లాగి పట్టుకొని భీతితో భవన ద్వారబంధములు మూసి లాగి నొక్కి పట్టిరి. గాలికి తలుపులు బలిష్టముగా తెరుచుకొనుచుండగా తాళము బిగించుట కష్టమయ్యెను. ఒకడు తలుపులను లాగి తన్నిపట్టగా ఇంకొకడు చటుక్కున తాళము బిగించెను. తాళపు చెవులు భద్రము చేసుకొని పై అధికారులు తమ భవనములకేగిరి. దేవకి ప్రసవించినచో కబురంపుడని కావలి వారిని హెచ్చరించి వెడలిపోయిరి. వర్షము కడవలతో కృమ్మరించుచున్నట్లు ప్రారంభమయ్యెను. వర్షధారలకు ఈదురు గాలికి తట్టుకొనలేక చలికి గడగడ వణుకుచున్న కావలివాండ్రు ముంగిలిలో దాగుటకు సాధ్యము కాకపోయెను. కారాగృహమునకు నైరుతి దిశలో కొంత దూరముగా నున్న ఉపభవనమునకేగి వారు కిటికీలను బిగించుకొని వేడివేడిగా గరగరగా భోజనములు చేసి మద్యము సేవించి ఒడలు మరచి నిద్రించిరి. శ్వాస కూడా అందక ఉక్కిరి బిక్కిరిగా కురియుచున్న వర్షములో ఒకడు సూటిగా నడిచివచ్చి ద్వారబంధమును తడివి చూచెను. చూచి నవ్వుకొనెను. అతడు మధువనమున మహిమను చూపి గోవులను గోపకులను నందగోపుని మందలకు తరలించినవాడు. కారాగృహము పై అధికారులలో ఇద్దరు కలిసి పట్టుబట్టి గాలితో పోరాడి తాళము బిగించుటలో ఒకడు గడియలాగి బిగించెను. ఇంతలో మరి ఒకడు గడియతో సంబంధము లేక దిగువ కొక్కెమునకు తాళము పెట్టెను. చీకటిలో సర్వము భద్రముగా బిగించితిమని అనుకొని వారిరువురు ఎప్పుడో తమ నివాసములకు పోయి సుఖనిద్రలో ఉండిరి. వచ్చి చూచిన నూతన వ్యక్తి చేతితో గడియను తడివి చూచి చిరునవ్వు నవ్వుకొని నిలబడెను. కొన్ని లిప్తలలో లోపలనున్న వసుదేవునకు ప్రసన్నవదనమైన ఒక మహాకారము దర్శనమిచ్చెను. అది ఆకాశ పాతాళముల నడుమ నిండియుండెను.
తమతో కూడిన భూగోళము ఆ దివ్యమూర్తి నాభియందు పరిభ్రమించుచున్నది. వక్షస్సున అనంతకోటి తారకలు వివిధ రూపములతో మినుకు మినుకు మనుచుండెను. ఆ ఆకారములలో క్షీరాబ్ధి, ఆదిశేషుడు, వానిపై ఒక నీలాకాశ దేహము, దాని చుట్టూను పరివేష్టించి సుపర్ణుడు, విశ్వక్సేనుడు మిలమిల మెరసిపోవుచుండిరి. నాభియందు కమలాసనుడైన బ్రహ్మ, హారముల వంటి తారామండలముల నడుమ లక్ష్మియు హిరణ్మయమైన తేజస్సులతో కోటి సూర్య ప్రభాభాసమానులుగా దర్శనమిచ్చిరి. నాభికి దిగువ యక్షరక్ష పిశాచములు భూతప్రేతములు తిరుగుచుండెను. దిక్కులయందు అనంత విక్రమములైన చతుర్భుజములు, శంఖ చక్ర గదా ఖడ్గములు తారకల గుత్తులుగా మిలమిల మెరిసిపోవుచుండెను. నాభియందు పరిభ్రమించుచున్న భూమి గోరూపధారిణియై అరచుచుండెను. నాభికమలమందలి బ్రహ్మయు లలాటమున రుద్రుడును ఆ మొరలాలకించి ఊర్ధ్వదృష్టితో ఆ మహామూర్తికి అంజలి ఘటించిరి. అతడు మందస్మితము చేసెను. అధరము మధురముగా స్పందించెను. నన్ను కొనిపోయి వ్రజఘోషమున నందుని భార్య వద్ద పరుండబెట్టుము. ఆమె ప్రక్కలో నున్న స్త్రీ శిశువును కొనిరమ్ము అను పలుకులు అప్రయత్నముగా తన కంఠము నుండి వెలువడుట గమనించి వసుదేవుడు ఉలిక్కిపడెను. ఇంతలో దేవకి కెవ్వున కేక పెట్టెను. ఆమె ఒక పురుష శిశువును ప్రసవించెను. ఆ శిశువు భూపతనమైన క్షణముననే వసుదేవుడు చూచుచున్న మహాకారము సూక్ష్మరూపమై శిశువు దేహ భాగములపై ముద్రింపబడి శుభలక్షణముల రూపమున నిలిచిపోయెను. వెంటనే శిశువు ఉలిక్కిపడినట్లు కెవ్వున కేకపెట్టి కాలు చేతులు కదలించెను. వెలుపల వేచి ఉన్న వ్యక్తి మెల్లగా గడియ తీసి తలుపు తెరచెను. లోనికేగి శిశువునకు బొడ్డు కోసెను. ఆకాశమున మేఘములు మాయమై తారకలు తళతళ మెరయుచుండెను. నడిమి మింటపై అర్ధచంద్రుడు ఉదయించెను. పెనుగాలులు సమసిపోయి ప్రకృతి ప్రశాంతమయ్యెను. వసుదేవుడు శిశువునకు దేవకిచే స్తన్యమిప్పించెను. ఒక తట్టలో మెత్తని గుడ్డలు అమర్చి శిశువును ఉంచి మరల శిరస్సు పైనను కంఠము వరకును వస్త్రమును కప్పెను.
తట్టను ఎత్తుకొని మారు పలుకక బయలుదేరెను. యమున రేవున శతగోపుడు నావను సిద్ధముగా నుంచి అందు కూర్చుండి తెలియకయే కునికెను. శైలపుత్రియే జీవులకు నిద్రను కల్పించు జగన్మాత. ఎవ్వరికెప్పుడు కునుకు వచ్చునో ఆమెకు మాత్రమే తెలియును. వర్షములో చీకటిలో నావత్రాటిని తీరమున గుంజకు గట్టిగా బంధించితినని శతగోపుడు తలచెను. అతనికి మెలకువ వచ్చుసరికి నావ నదిలో ప్రయాణము చేసి 2 క్రోశముల దూరమున మధువనము దగ్గర గట్టుపైనున్న రాతికి కొట్టుకొనెను. శతగోపుడు ఉలిక్కిపడి లేచి మధువనమున రేవున తేలెను. వసుదేవుని వెనుక కనుపింపకుండా నడిచివచ్చుచున్న సనత్కుమారుడు యమున ఒడ్డున స్నానార్థమై నిలిచెను. వసుదేవుడు సమాధి స్థిమితలోచనుడై ఊర్ధ్వదృష్టితో యమున కడ్డుగా నడిచిపోయెను. ఈవలి ఒడ్డున యమునలోనికి దిగుటయు ఆవలి ఒడ్డు ఎక్కుటయు వానికి తెలియదు. నది దాటిన వెనుక కొంచెము బాహ్యస్మృతి కలిగి వెనుదిరిగి చూచెను. వర్షమునకు కొండల నుండి ప్రవహించిన సెలయేళ్ల నీరు నిండి యమున గట్టుల కెగదట్టి పరవళ్లు త్రొక్కుచుండెను. మరల వసుదేవుడు సమాధి స్థితిలో నడిచిపోగా ఒక కాలిబాట ఒక డొంకలోనికి మలుపు తిరిగెను. ఇరుపార్శ్వములయందు కానుగలు నేరేడు చెట్లు గుబురులుగా పెరిగియుండెను. నడుమ నడుమ రక్కసిలు బ్రహ్మజముడు పొదలు దట్టమయ్యెను. ఒకటి రెండు త్రాచులు దారి కడ్డముగా దాటిపోయినవి. ఆకస్మికముగా మేఘములు క్రమ్మి కుంభవృష్టి కృమ్మరించెను. వసుదేవునిపై శిశువుపై ఒక్క చినుకైనా పడలేదు. వారి వెనుక ఒక పెద్ద ఏడు తలల త్రాచు తన పడగలను విప్పి గొడుగుగా పట్టి త్రోకపై ప్రాకిపోవుచుండెను. దాని పడగల మణుల కాంతులకు ఎదుట దారి కొంచెము ఏర్పడుచుండెను. మెరపు మెరిసినప్పుడెల్లా మరికొంత దారి కనిపించుచుండగా వసుదేవుడు సాగిపోయెను. వర్షమాగెను, మబ్బులు విచ్చుకొనెను, చంద్రుడు మాటుపడెను. డొంక కిరుదెసల పొదలలో భరద్వాజ పక్షులు కూయుచుండెను. డొంక మలపు తిరిగి ఒక పల్లెలో మాయమయ్యెను. విశాలములైన గోశాలలు కనుపించెను. గోవులు నిలబడి నెమరు వైచుచూ చూచుచుండెను. గోవుల కన్నులు గవ్వల వలె విప్పారి చీకటులలో తళుక్కుమనుచుండెను. ఆ కన్నులలో తారామండలములు ప్రతిబింబించుచుండగా తలలు ఊపినప్పుడెల్ల మెడలలోని ఘంటలు మ్రోగుచుండెను.
వసుదేవుడు ఇంకనూ ముందునకు సాగిపోయెను. ఒక పెద్ద ముంగిలి పెండపు తలుపు తెరచియుండెను. లోనికి ప్రవేశింపగా ముంగిలిలో చిన్న కొండల వలె గోధుమ గడ్డితో పేనిన పురులుండెను. ఆవు పేడతో అలికిన పెద్ద అరుగుల ఇంటిలోనికి వసుదేవుడు సూటిగా నడిచిపోయెను. ఒక పురిటిల్లు కనిపించెను. శయ్యపై యశోద కాబోలు నిద్రించుచుండెను. ఆమె ప్రక్కలో ఒక స్త్రీ శిశువుండెను. గ్రామము మొత్తము గాఢ నిద్రలో మునిగియుండెను. వసుదేవుడు తట్టదింపి బాలకుని శయ్యపై నుంచెను. బాలికను తట్టలో నిలిపి వస్త్రము కప్పెను. సత్వరముగా వెనుదిరిగి వచ్చెను. అతనికి అంతవరకే బాహ్యస్మృతి పనిచేసినది. మరల సమాధిమగ్నుడయ్యెను. తెలివి కలిగి చూచుసరికి బాలికతో కారాగృహమున ఉండెను. దారి వెంట తాను నడచెనో లేదో కూడా జ్ఞప్తి లేదు. దేవకి ఆ స్త్రీ శిశువునెత్తుకొని ద్వారము కవాటము దగ్గరగా నొక్కెను. వెలుపల చీకటిలో వేచియున్న సనత్కుమారుడు తలుపు లాగి నిశ్శబ్దముగా గడియ బిగించి వెడలిపోయెను. ఓ.